చివరి రోజు pawan Varahi deeksha పూజలో సందడి చేసిన మెగా కుటుంబం. మొత్తానికి చివరి రోజు ఈ యొక్క వారాహి దీక్ష pawan kalyan పరిసమాప్తం చేరున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మొదటి నుంచి కూడా మెగా కుటుంబం ఈ పూజలో పాల్గొంటూ వస్తుంది. ఇక చివరి రోజు కావడంతో ఏకంగా సతీ సమేతంగా మొత్తానికి మెగా కుటుంబం అంతా ఒక్కసారిగా వారాహి పూజలో పవన్తో పాటు ఈ యొక్క పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఇక pawan kalyan మొత్తానికి తీసుకున్నటువంటి ఈ 11 రోజుల వారాహి అమ్మవారి దీక్షను నిజంగా విజయవంతంగా పూర్తి చేశారు. మొత్తానికి పవన్ మొదటి నుంచి కూడా అమ్మవారి భక్తుడు కాబట్టి ఆయన ఏ కార్యక్రమం మొదలుపెట్టినా, ఏ పని కూడా స్వీకారం చుట్టినా కూడా ఆ అమ్మవారికి పూజ చేసిన తర్వాతనే ఆయన ఏ కార్యక్రమైనా మొదలు పెడతారు. అటువంటిది ప్రస్తుతానికి ఆయన తీసుకున్నటువంటి ఈ 11 రోజుల వారాహి అమ్మవారి దీక్షలో ఆయన కేవలం పాలు, పండ్లు, మంచినీళ్ళు, ద్రవహార పదార్థాలు తీసుకుంటూ ఆయన ఈ దీక్షను ఈరోజు పూర్తి చేయనున్నారు. ఇక మొత్తానికి జనసేన గ్రాండ్ విక్టరీ కొట్టిన తర్వాత ఆయన ఈ యొక్క వారాహి అమ్మవారి పూజను మళ్ళీ మొదలుపెట్టి పూర్తి చేయనున్నారు. ఇక ఈ పూజకు సంబంధించినటువంటి ఇప్పుడు ఈ యొక్క న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మొత్తానికి ఈ యొక్క పూజా కార్యక్రమానికి మెగా కుటుంబం అంతా సతీ సమేతంగా ఇటు అల్లు ఫ్యామిలీ కూడా అందరు కలిసి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా పూర్తి చేరున్నారు. ఇక pawan kalyan సమాజ సంక్షేమాన్ని, దేశ సౌభాగ్యాన్ని కాంక్షిస్తూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు చేపట్టినటువంటి వారాహి ఏకాదశి దిన దీక్ష, వారాహి అమ్మవారి ఆరాధన కళ శోత్స్వాదన క్రతువుతో పరిసమాప్తమవుతుంది. మొత్తానికి పదోషాల కారణ వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ దీక్ష బంధులైన pawan kalyan వారాహి మాతకు ప్రత్యేక పూజలు ఇప్పుడు మొదలుపెట్టారు. మొత్తానికి అనంతరం ఏకహారతితో పాటు నక్షత్ర హారతులు అమ్మవారికి సమర్పించబోతున్నారు. చివరిగా హారతితో పాటు వారాహి ఏకాదశ దిన ఆరాధన సంపూర్ణం కూడా కాబోతుంది. మొత్తానికి వేద పండితుల మధ్య ఇటు బ్రహ్మశ్రీ కోసిగంటి సుధీర్ శర్మ, హరినాథ్ శర్మ, వేణుగోపాల శర్మ పూజ క్రతువు పూర్తి చేసి వారి ఆశీర్వచనాలు ఈ మెగా కుటుంబానికి అందచేయనున్నారు. ఇకపైన pawan kalyan కూడా మళ్ళీ చాతుర్మాస దీక్ష కూడా చేరున్నారట. గతంలో pawan kalyan ఈ దీక్ష అవలంబించిన విషయం అందరికీ తెలిసిందే. ఇక చాతుర్మాస్య దీక్షను 2 దశాబ్దాలుగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఎందుకంటే దీక్ష ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజ మాసం కలిసి మొత్తం 4 మాసాల పాటు ఈ దీక్ష కొనసాగిస్తున్నారు. అయితే గృహస్థాచార రీతిలో ఈ దీక్ష తలపెడుతున్నారు. అధికార కార్యకలాపాలను కొనసాగిస్తూనే శుభతిథుల్లో మాత్రమే దీక్ష వస్త్రాలు ధరిస్తారు డిప్యూటీ సీఎం. మొత్తానికి ఆయన ఆంధ్రప్రదేశ్లో 21 సీట్లకు 21 సీట్లు భారీ విజయం సాధించడంతో మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది జనసేన. ఇక ఆయన అమ్మవారి అనుగ్రహంతో ఈ విజయం సాధించడం వల్ల మళ్ళీ ఒక ఈ వారాహి అమ్మవారి 11 రోజుల దీక్షను ఈరోజు తీసుకొని పూర్తి చేరున్నారు. మొత్తానికి జనసేన pawan kalyan వారాహి అమ్మవారి భక్తుడు కాబట్టి ఆయన ఎన్నికల ప్రచారంలో కూడా ప్రత్యేకంగా తయారు చేయించినటువంటి రథానికి కూడా వారాహి అనే పేరు పెట్టుకున్నారు. అలాగే ఎన్నికల ప్రచారానికి కూడా వారాహి విజయభేరి యాత్ర అనే నామకరణం చేసుకున్నారు. ఇక ఎన్నికల్లో జనసేన గ్రాండ్ విక్టరీ కొట్టడం వల్ల ఇప్పుడు మళ్ళీ వారాహి దీక్ష తీసుకొని 11 రోజుల దీక్ష కఠినంగా పాటించి ఆయన మొత్తానికి ఈరోజు విరమించబోతున్నారు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా pawan kalyan varahi అమ్మవారి దీక్ష చేపట్టడానికి కారణం కూడా ఉంది. ఏంటంటే అమ్మవారి దీక్ష సాధారణంగా జ్యేష్ఠ మాసం చివరిలో లేదా అంటే ఈరోజు ఆషాఢ మాసం ప్రారంభం కానుంది కాబట్టి ఆషాఢ మాసంలో కూడా స్వీకరిస్తుంటారు. అయితే ఈ ఏడాది వారాహి నవరాత్రులు ఈ రోజు నుంచి అంటే జూలై 6 నుంచి 14వ తేదీ వరకు కూడా కొనసాగనున్నాయి. ఇక ఆషాఢ శుద్ధ పాడ్యం నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు వారాహి నవరాత్రులు నిర్వహిస్తారు. కాబట్టి వారాహి అమ్మవారి దీక్షను చేపట్టడానికి పలు కారణాలు కూడా ఉన్నాయి. ఏ వ్యక్తి అయినా కూడా జీవితంలో ఎదుగుతున్న సమయంలో దృష్టి దోషం కలుగుతుంది. అలాంటి దృష్టి దోషాలు, పిశాచ పీడ భయోందనం తొలగిపోవడానికి వారాహిమాత దీక్ష ఉపయోగపడుతుంది. అందువలనే ఈ సమయంలో వారాహిదేవిని పూజించడం ద్వారా సమాజంలో కీర్తి, ఏ పని మొదలుపెట్టినా కూడా విజయం సాధించవచ్చని పెద్దలు చెప్తుంటారు. ఇక అందుకోసమే pawan kalyan గారు ఈ నేపథ్యంలో పాలనలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ప్రజలకు మంచి జరగాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ దీక్షను మొదలుపెట్టి ఇప్పుడు పూర్తి చేయబోతున్నారు. మొత్తానికి ప్రస్తుతం మెగా కుటుంబం అంతా ఈ యొక్క పూజలో లీనమై నిజంగా సంబరాలు చేసుకుంటుంది. అదేవిధంగా ఇటు జన సైనికులు కూడా ఈ యొక్క పూజలో పాల్గొని వారు కూడా ఇటు మెగా కుటుంబంతో కలిసి ఈ యొక్క పూజను నిజంగా అంగరంగ వైభవంగా పూర్తి చేయనున్నారు.